ట్రింగ్ చిట్టి సైకిల్ ట్రింగ్ ట్రింగ్.
ఈ KK Survey సంస్థ వాళ్ళు ఏమన్నా కలియుగ బ్రహ్మంగారా అని ఏమన్నా అనిపించే డౌట్ అయితే వస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళ దగ్గర ఏమన్నా భవిష్యవాణి పుస్తకం ఏమన్నా ఉందా, ఆ పుస్తకంలో చూసి ముందే ఈ రేంజ్ ప్రభంజనంలో కూటమి గెలుస్తుందని చెప్పగలిగారా అనేది అనిపిస్తూ ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్ ఫలితాలను గమనిస్తే అఖండ భారీ మెజారిటీతో కూటమి విజయకేతనం ఎగరవేస్తూ ఉంది. సుమారు నూట అరవై ఐదు స్థానాల పైన గెలిచే అవకాశం అయితే ఉంది. వైఎస్ఆర్సీపీ కేవలం పది నుంచి పదకొండు స్థానాలు గెలిచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీని ద్వారా ప్రతిపక్ష హోదాను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కోల్పోతూ ఉంది. జనసేన పార్టీ అనేది రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇకపోతే ఈ నెల తొమ్మిదవ తేదీ అమరావతిలో ప్రమాణ స్వీకారం ఉండబోతా ఉంది. ఈ ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు, నిర్వహణ బాధ్యతలు అనేది ప్రముఖ డైరెక్టర్ బోయపాటి శ్రీనుకు అప్పగించారు. ఇకపోతే ఇప్పుడు ఇంత భారీ మెజారిటీ వస్తుంది, ఇంత రేంజ్లో గెలుస్తారు అని ఎవరూ ఊహించి ఉండరనమాట. బహుశా KK Survey అయితే ఈ సునామీ వస్తుందని ముందే ఊహించారు. KK Survey ఏమన్నా బ్రహ్మం గారా, లేకపోతే KK Survey వాళ్ళ దగ్గర ఏమన్నా భవిష్యవాణి పుస్తకం ఉందా అనేది అర్థం కావట్లేదు. అంత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిగిలిన సర్వే సంస్థలన్నీ అటు ఇటుగా చెప్పాయి, కానీ KK Survey సంస్థ ఒక్కటే ఖచ్చితంగా నూట అరవై సీట్లు పైన వస్తాయని చెప్పేసి KK Survey సంస్థ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా జరిగింది. మొత్తానికైతే కూటమి భారీ మెజార్టీతో విజయం అయితే సాధించింది. ఈ విజయం అయితే ప్రజలే అందించారు. ఈ విజయానికి పూర్తి అడుగులు ప్రజలే వేశారన్నమాట ఓటు రూపంలో. ఇంత భారీ మెజార్టీ ఇచ్చారు అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ తరహాలా ఉందా అనే అనుమానం అయితే చాలామందికి వస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా అనేది ఈ ఫలితాలైతే ఫలితాలే నిదర్శనము. మనం కూడా కొన్ని మాట్లాడుకోవాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేవలం సంక్షేమ పథకాలు వీటి మీద దృష్టి పెట్టారా, కార్యకర్తలను పట్టించుకోలేదా, పార్టీని పట్టించుకోలేదా, అభివృద్ధి వైపు అడుగులు వేయలేదా అనే అనుమానం వ్యక్తమవుతుంది ఈ ఫలితాలు చూసిన తర్వాత. చాలామంది కార్యకర్తలే చెప్తున్నారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కేవలం పథకాలనే నమ్ముకున్నారు, నవరత్నాలు నవరత్నాలు అని పథకాలనే నమ్ముకున్నారు. ఇప్పుడు రిజల్ట్ కూడా నవరత్నాలకు తగినట్లకే ఒక్కో రత్నంకు ఒక్కో సీట్ అన్నట్లు ఆ నవరత్నాలకు తొమ్మిది సీట్లు తొమ్మిది సీట్లే వచ్చే విధంగా పరిస్థితి అయితే ఉంది. కేవలం పథకాలనే నమ్ముకుంటే కాదు, అభివృద్ధి కూడా జే చేయాల్సింది అని కొంతమంది రాజకీయ విశ్లేషకుల వాదన. ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే అమరావతిని టచ్ చేయకన్నా ఉంటే బాగుండు, అమరావతిని ఎప్పుడైతే ఆపేశారో అప్పుడే వైసీపీ పతనం స్టార్ట్ అయిందని కొంతమంది అయితే విశ్లేషకులు చెప్తున్నమాట. అమరావతి రైతుల్ని పట్టించుకోలేదు, ధర్నాలు చేస్తున్నా, ఉద్యమాలు చేస్తున్నా అదే రోడ్లో అదే లైన్లో వెళ్తారు కానీ సీఎం పక్కన నిలబెట్టి ఏమి మీ బాధ, ఏమి మీ శ్రమ అని పట్టించుకోలేదన్నమాట. కేవలం పాదయాత్ర చేసినప్పుడు మాత్రమే ప్రజల్లో తిరిగారు. గెలిచిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమయ్యారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేది కొంతమంది విశ్లేషకుల వాదన అన్నమాట. ప్రజల్లో తిరగలేదు, ప్రజల్లోకి ఒక తెలుగు మీడియాకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు. ఈ విధంగా చేయడం వలన ప్రజలకు దూరంగా ఉన్నట్లే సొంత మంత్రులు, సొంత ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్లు కరువు, గంటల కొద్దీ వెయిట్ చేసి వెయిట్ చేసి వెనుదిరిగిన పరిస్థితి కూడా ఉందని లోలోపల చర్చలు కూడా ఉన్నాయి. సొంత మంత్రులు, ఎమ్మెల్యేలే ఫ్రీగా సీఎం జగన్మోహన్ రెడ్డి కలవలేనప్పుడు సామాన్య ప్రజలకు పరిస్థితి ఏంటి అనేది రాష్ట్రంలో వ్యక్తమవుతోంది. ఈ కారణాలు ఈ కారణాలు ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకు ఓడిపోయింది అనే దానికి కారణాలు ఉన్నాయి. ఊరికేనే ఓడిపోలేదు, కారణాలైతే చాలా ఉన్నాయి. ఎన్నో కారణాలు, ఎన్నో తప్పిదాలు జరిగాయి కాబట్టే వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది అనేది కొంతమంది విశ్లేషకుల వాదన అన్నమాట. ఈ ఓటమిని వైఎస్ఆర్సీపీ అభిమానులు జీర్ణించుకోలేరు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పర్సనల్గా అభిమానించే, ఎక్కువగా అభిమానం గుండెల్లో మోస్తున్న కొంతమంది వైఎస్ఆర్సీపీ అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఈ ఓటమిని జీర్ణించుకోలేరు. ఎందుకంటే మరీ ఇంత ఘోరంగా ఓడిపోతారని అభిమానులు కాదు, రాష్ట్ర ప్రజలు కూడా ఊహించలేదు. ఊహించని విధంగా ఇవాళ తీర్పు అయితే వచ్చింది. ఎవరైనా ఊహించారు అంటే అది కేవలం భవిష్యవాణి దగ్గర పెట్టుకున్న ఒక KK survey మాత్రమే ఊహించగలిగింది ఈ రిజల్ట్స్ ఈ విధంగా ఉంటాయి అని ముందే చెప్పగలిగారు. బహుశా వాళ్ళ దగ్గర ఏమన్నా భవిష్యత్తును చూసే భవిష్యవాణి పుస్తకం ఉందేమో అని డౌట్ వచ్చే విధంగా వాళ్ళైతే కరెక్ట్గా చెప్పారు. నూట అరవై సీట్లు వస్తాయని కరెక్ట్గా చెప్పారు. జనసేనకు ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు why not twenty one అన్నట్లు వచ్చాయని చెప్పారు. అలాగే జరిగింది. ఫలితాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.
Tring, tring, tring.